గారు వారి కళ్ళల్లో ఆనందం చూడండి, మీకు ఎంత ఆనందంగా ఉన్నారో చూడండి. షేక్ జరీనా గారు, జాస్తి శివప్రసాద్ పెట్టుకుంటున్నారట బయట 20 రూపాయలకి మన ప్రభుత్వం. ప్లీజ్ అందరూ మాట్లాడకూడమ్మా, సార్ మీకు 5 నిమిషాలు స్పెండ్ చేస్తారు. దయచేసి వెల్ఫేర్ అసిస్టెంట్ గారి దగ్గరికి రావాలి. ఈ లోపు చాలా ఒక మనసుకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంగా ఉంది. గోధుమ పిండి కార్యక్రమం, పిండి పంపిణీ కార్యక్రమానికి మంత్రివర్యులు ఇచ్చేస్తున్నారు అనగానే ఈ కాలనీలో ఉంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా యాక్చువల్ పాలసీ ఏం చెప్పాలా, పాలసీ ఏంటి అంటే ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే నేను తహసీల్దార్ గా రాష్ట్రంలో ఓన్లీ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో మాత్రమే గోధుమ పిండి పంపిణీ కార్యక్రమం చేయమని మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మొన్న 31వ తారీఖు మంత్రివర్యులు మరి కాలనీలో పర్యవేక్షిస్తున్నప్పుడు ఏం చెప్పారంటే,
కార్యక్రమానికి సభాధ్యక్షుడిగా నిర్వహిస్తున్న మన తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణ గారిని ముందుగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఒక ప్రభుత్వ అధికారిగా క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలు ఎప్పటికప్పుడు గమనించుకుంటూ, సహజంగా మనం ఉండే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మంచి పేరు తెచ్చుకోవాలి, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమం కూడా చేయాలి తపనతో పనిచేసే వ్యక్తులు రాను రాను తగ్గిపోతున్నారు ప్రభుత్వ శాఖల్లో. కానీ గోపాలకృష్ణ దానికి విరుద్ధంగా అనుకున్న దానికన్నా ఎక్కువ చేసుకుంటూ మనం చేసే కార్యక్రమం 100 మంది కాదు 1000 మందికి ఉపయోగపడాలనే ఆలోచనతోటి ఆయన చేస్తున్న మార్పుల్ని నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను గోపాలకృష్ణ గారు. మీరందరూ చూశారు, కార్యాలయాన్ని ఏ విధంగా మార్పు తీసుకొచ్చారు. సో బ్రిటిష్ కాలం నాటి ఆ కార్యాలయంలో ఒక తపనతోటి ప్రభుత్వం నుంచి నిధులు సేకరించలేకపోయినా సమాజంలో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా కలిసి ఒక మార్పు తీసుకొచ్చే విధంగా ఆ కార్యాలయాన్ని ఈ రోజున రాష్ట్ర స్థాయి కాదు జాతీయ స్థాయిలో మనకి ISO గుర్తింపు వచ్చే విధంగా ప్రజల కోసం అంకితం చేస్తుంది. దాన్ని నిర్మాణం చేయడం అనేది మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. అదేవిధంగా మా డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్ పద్మ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, కూటమి నాయకులకు, ప్రత్యేకంగా మన శిల్పా శ్రీను గారికి, అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కొంచెం డీలర్ గారు పూర్తి స్థాయిలో మీకు వివరణ ఇవ్వలేకపోయారు, కొంచెం తరబడ్డారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున 29,750 రేషన్ షాపులు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇంతకుముందు తహసీల్దార్ గారు చెప్పినట్టు గతంలో ఉన్న వ్యవస్థ ఏ విధంగా ఆ వ్యవస్థని కొంతమంది లబ్ధి కోసమే ఉపయోగించారో, తద్వారా ఎన్ని వేల కోట్ల రూపాయల నష్టం జరిగిందో ఆ వాహనాల ద్వారా మీకు అర్థమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 9,600 ఎండియు వ్యాన్లు సేకరించి ప్రతి సందు దగ్గరికి కాదు, ప్రతి ఇంటికి వచ్చి డెలివరీ చేస్తా ఉన్నారు పేషెంట్. కానీ అది ఏనాడు కూడా జరగలేదు. వీధి చివరిలోకి వచ్చేవాళ్ళు ఎప్పుడు వస్తారో మీకు తెలియదు. వచ్చినప్పుడు సైరన్ వేసుకుని కొంచెంసేపు ఉండి అందరూ పోయి లైన్లో రోడ్డు మీద నిల్చుని ఆ సరుకులు కొనే విధంగా ఏర్పాటు చేసి తీసుకొచ్చి మరొకసారి రాష్ట్రంలో ఉన్న 29,052 డీలర్లందరికీ కూడా మనం ఉదయం రోజు నుంచి సాయంత్రం వరకు తెరిచే విధంగా 15 రోజుల సమయం, అంటే ఎవరైనా ఈ పనులకు వెళ్ళినప్పుడు, ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, బిడ్డలు చూసుకోవడానికి, బంధువులు చూసుకోవడానికి తిరిగి వచ్చినా కూడా వాళ్ళకి సరుకుల్లో ఎక్కడ లోపం లేకుండా అవకాశం కల్పించారు. అదే కాదు, తహసీల్దార్ గారు చెప్పినట్టు ఈ రోజు మీ దగ్గర ఉన్న స్మార్ట్ కార్డు మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా.